మహేష్ బాబు నటించిన గుంటూరు కారం సినిమాలో విలన్ల పేరు మార్క్స్ లెనిన్ గా పెట్టడాన్ని వెంటనే తొలగించి దర్శక నిర్మాతలు క్షమాపణ చెప్పాలని భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు కొంటు సాగర్ డిమాండ్ చేశారు. గుంటూరు కారం సినిమాలో విలన్ల పేర్లు మార్క్స్ లెనిన్ గా పెట్టడాన్ని అభ్యంతరం వ్యక్తం చేస్తూ శుక్రవారం గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో సినిమా పోస్టర్లు తగలబెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సామ్రాజ్యవాదానికి, పెట్టుబడిదారీ వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం చేసి కార్మికుల హక్కుల సాధనకై పోరాడిన గొప్ప వ్యక్తులు మార్క్స్ లెనిన్ అని గుర్తు చేశారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమకు ఎన్నో సందేశాత్మక చిత్రాలు అందించిన త్రివిక్రమ్ శ్రీనివాస్, ఎన్నో సేవా కార్యక్రమాలతో ప్రజల్లో చెరగని ముద్ర వేసుకున్న నటుడు మహేష్ బాబు ఇద్దరి కలయికలో వచ్చిన గుంటూరు కారం సినిమాలో విప్లవ వీరుల పేర్లను కించపరిచే విధంగా విలన్లకు పెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. మార్క్స్ లెనిన్లను ఆదర్శంగా తీసుకుని స్వాతంత్ర ఉద్యమంతో పాటు ఎన్నో పీడిత వర్గాల పక్షాన ఉద్యమాలు చేసిన భగత్ సింగ్, చెగువేరాతో పాటు ఎంతో మంది ఉద్యమ వీరుల్ని ఆదర్శంగా తీసుకుని పదునైన మాటలతో సినిమాలు తీసిన మాటల రచయిత, దర్శకుడు త్రివిక్రమ్ వెంటనే సినిమాలో ఆ పేర్లను తొలగించి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా నటుడు మహేష్ బాబు వెంటనే దీనిపై స్పందించాలని కోరారు. లేని పక్షంలో గుంటూరు కారం సినిమా ప్రదర్శనను రాష్ట్ర వ్యాప్తంగా అడ్డుకుంటామని హెచ్చరించారు.
క్షమాపణలు చెప్పాలి గుంటూరు కారం దర్శకులు, క్షమాపణలు చెప్పాలి గుంటూరు కారం సినిమా సిబ్బంది, బ్యాన్ చేయాలి గుంటూరు కారం సినిమాని వెంటనే. క్షమాపణలు చెప్పాలి దర్శక నిర్మాతలు వెంటనే. జిందాబాద్ డివైఎఫ్ఐ. ఎంతో భారీ అంచనాలతో విడుదలైన గుంటూరు కారం సినిమాలోని విలన్లకు ఎంతో విప్లవ పోరాట యోధులైన కరల్ మార్క్స్, లెనిన్ల పేర్లను పెట్టడాన్ని భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. వెంటనే సినిమా దర్శక నిర్మాతలు విప్లవ సమాజానికి, కార్మిక లోకానికి కూడా క్షమాపణలు చెప్పాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే త్రివిక్రము అదేవిధంగా మహేష్ బాబు గారు ఎన్నో సందేశాత్మక చిత్రాలను తెలుగు చిత్ర పరిశ్రమకు అందించారు. గొప్ప గొప్ప మాటలు అందించడం జరిగింది. కానీ త్రివిక్రమ్ గారు ఇటువంటి విప్లవకారులనే ఆదర్శంగా తీసుకొని సినీ పరిశ్రమకు రావడం జరిగిందని ఎన్నో సందర్భాలలో చెప్పడం జరిగింది. మరి ఇటువంటి విప్లవకారులను ఆదర్శంగా తీసుకొని సినిమాలు అందిస్తున్న త్రివిక్రమ్ గారు వారు నిర్మించిన, దర్శకత్వం వహించిన ఈ గుంటూరు కారం సినిమాలో విలన్లకి లెనిన్ మార్క్స్ పెట్టడం, పేర్లను పెట్టడాన్ని మేము తీవ్రంగా అభ్యంతరకర వ్యక్తం చేస్తూ ఉన్నాము. వెంటనే దర్శక నిర్మాతలు ఈ సినిమాలోని విలన్ల పేర్లను తొలగించాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము.
ఇంకా ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ నాయకులు రాజకుమార్, సురేష్, హమీదా, కల్పన, ప్రవీణ్, సాగర్, కృష్ణ, శివ, సతీష్, మహేష్, రజిత, సంధ్య తదితరులు పాల్గొన్నారు.